నా ప్రత్యర్థి గురించి కూడా మీకు అవసరమైనటువంటి మాటలను మాత్రమే మాట్లాడాల్సిన బాధ్యత నా పైన ఉంది. నా ప్రత్యర్థి యొక్క వ్యక్తిగత జీవితాన్ని కానీ మరొక విషయాన్ని కానీ ప్రస్తావించాల్సినటువంటి ఆవశ్యకత నాకు లేదు. అది మర్యాద కూడా కాదు. పెద్దలు పూజ్యనీయులైనటువంటి వరదరాజరెడ్డి గారు నిన్నటి దినం కూడా కాస్త మనస్తాపానికి గురైనట్టు నాకు అనిపించింది. ఆయన పత్రికా సమావేశంలో వయస్సును ప్రస్తావించడం ఆయన బాధపడినట్టు నాకు అనిపించింది. నాకు 85 85 అని మీరు అంటా ఉన్నారు, 91 నాకు, ఇంకా 4 ఏళ్ళు పోతే 100 వస్తాయి, నా వయసుతో నీకేం పనింది అని చెప్పి కొంత మనస్తాపానికి గురయ్యే మాట్లాడినాడు. ఆయన బాధపడి ఉంటే మన్నించాలా? నేను ఆయన బాధించాలని నా ఉద్దేశం కాదు ప్రజలారా. నా తండ్రి లాంటి వయసు ఆయనది. నా తల్లికి 85 సంవత్సరాల వయసే. వయసును, పెద్దరికాన్ని గౌరవిస్తా. ఆ పెద్దరికం మన ఇంట్లో ఒకరు లేకపోతే మన ఇల్లు బోసిపోతుంది. మన ఇంటికి సరైన సలహాదారుడు కూడా ఉండడు. వారు ఏం చేసినా ఏం చేయకపోయినా ఒక పెద్ద దిక్కు అనేది ఇంట్లో ఉండాలి. ఆ గౌరవము, ఆ ప్రాధాన్యత నాకు తెలుసు. నేను అందుకే ఎప్పుడు ఆయన వయస్సును ప్రస్తావించి చిన్నబుంచాలని నా ఉద్దేశం కాదు పెద్ద ఆయన. నా ఉద్దేశం ఏమిటంటే 85 సంవత్సరాల వయసులో ప్రజాసేవకు అర్హుడా అనర్హుడా? నీకు 50 సంవత్సరాల వయసులో ఉండేప్పుడే ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేకపోయినావు. 85 సంవత్సరాల వయసులో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని ఏ విధంగా నువ్వు అభివృద్ధి చేయగలుగుతావు అన్నదే నా ప్రశ్న తప్ప నీ వయస్సును గుచ్చి గుచ్చి నిన్ను బాధించాలని నా ఉద్దేశం కాదు. అయినా వయసు ఏముంది పెద్ద ఆయన, నీకు వచ్చినట్టు నాకు వస్తాయి ఒకనాటికి. ఈరోజు 57 నాకు, ఇంకొక 20 ఏళ్ళు గడిచిపోతే నాకైనా వయస్తాయి. అది నేను ఎప్పుడూ తప్పుగా మాట్లాడడం లేదు ప్రజలారా. నిన్న కొండారెడ్డి గారు కూడా మాట్లాడినారు, వాళ్ళ కుమారులు.
వయసు గురించి, అమెరికా ప్రెసిడెంట్ గురించి అని చెప్పినాడు. నా ప్రశ్న ఇప్పుడు కూడా కొండారెడ్డి గారికి కూడా ఒకటే, వాళ్ళ కుమారునికి కూడా. ఎగ్జాంపుల్స్ అనేటి, ఉదాహరణలు అనేటి జీవితంలో, ప్రపంచంలో రెండింటికి ఉంటాయి. మంచికి ఉంటుంది, చెడుకు ఉంటుంది. మంచికి సంబంధించిన నిష్పత్తినే తీసుకోవాలా, చెడుకు సంబంధించిన నిష్పత్తిని ఎప్పుడు మనం పరిగణలోకి తీసుకోకూడదు. రాముడున్న రాజ్యంలో రావణుడు ఉన్నాడు, పాండవులు ఉన్న భారతంలో కౌరవులు ఉన్నారు, సీత ఉన్న చోటే శూర్పణఖ కూడా ఉంది. రెండూ ఉంటాయి. మనం దాని ఎగ్జాంపుల్ తీసుకోవాల్సింది పాతివ్రత్యం గురించి సీతను తీసుకోవాలా, ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపిన పాండవులు తీసుకోవాలా, మానవుని యొక్క జీవితానికి ఆదర్శప్రాయమైనటువంటి రాముని యొక్క జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. అంతే తప్ప రావణాసురుడు కూడా గొప్పవాడే కదా అంటే ఎట్లయితుంది అది? ఎక్కడో అమెరికాలో ఒకడు ప్రెసిడెంట్ 80 ఏళ్ళు ఉండోడు ప్రెసిడెంట్ అయినాడని చెప్పి 85 సంవత్సరాలు కలిగిన వాళ్ళు, యోగ్యత కలిగిన వాళ్ళు ప్రజాసేవ కంటే నీవు యోగ్యత ఉంది అని నువ్వంటున్నావు. 85 సంవత్సరాల వయసులో ప్రజాసేవకు, 85 సంవత్సరాల వయసులో ఉండేవాడు ప్రజాసేవకు అర్హత లేదు అని నేనంటా ఉన్నా. అర్హత ఉందా అర్హత లేదా అని నిర్ణయించాల్సినది ప్రజలు. ప్రజలు నిర్ణయిస్తారు. వాస్తవమే కదా కొండారెడ్డి? మరి 85 సంవత్సరాల వయసు దాటితే ఓట్ ఫ్రమ్ హోమ్ అంటుంది భారత ఎన్నికల సంఘం. ఎందుకు? వాళ్ళు క్యూలో నిలవలేరు, నడవలేరు, వారి మనస్సు శారీరకం సంసిద్ధంగా ఉండదని చెప్పి, పటుత్వంగా ఉండదని చెప్పి. మరి ఓటు వేయడానికే వారి శరీరం సహకరించకపోతే ఓట్లలో నిలబడడానికి 85 సంవత్సరాల వయసు గల నీ తండ్రికి సహకరిస్తుంది, నా తండ్రి ఫిట్గా ఉన్నాడు అంటే ప్రకృతికి అసహజమైన మాటలు ఇవి. నీ తండ్రిని చిన్నపుచ్చాలనే ఉద్దేశం మాకు కాదు. ఇప్పుడు చెప్తా ఉన్నాం కదా, పెద్దరికం పట్ల గౌరవం ఉంది, ఎన్నిక అభ్యర్థిత్వం పట్ల వ్యతిరేకత ఉంది.